ఏదైతే నా ఇంట్లో జరగకూడదనుకున్నానో అదే చేశావు. ఎవరు ఏ తప్పు చేసినా ప్రతి ఆదివారం నాతో చెప్పాలని ఇంట్లో కండిషన్ పెట్టాను. మీరెవ్వరు దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఎప్పటికప్పుడు చేసిన తప్పుల్ని తెలుసుకొని అవి సరిదిద్దాలనే ఉద్దేశంతో నేను ఈ కండిషన్ పెట్టాను. మీతో ఫ్రెండ్లీగా ఉండడం, ఫ్రీడమ్ ఇవ్వడం నేను చేసిన తప్పు.
పాపం తనేదో తెలియక చేసి ఉంటుందండి.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అయినా నాకిప్పుడే పెళ్ళొద్దు నాన్నని చెప్పుంటే సరిపోయేది కదా.
నాన్న.
Whatever happened is happened. నిర్ణయం నీకే వదిలేస్తున్నా.
ఏమండి, ఏంటండి?
అక్కాయ్, నీ తోముడికి పావకడలో ఆనందమే కాదు, ఒళ్ళంతా మెరిసిపోతుంది అనుకో.
అజయ్ గారిని తీసుకొచ్చారా?
వా పెనిమిటి, గుండె బలమే కాదు బుద్ధి బలం కూడా మస్తుగా ఉంది.
శబ్బాష్రా తమ్మి, ఇంకా నా కంటికి కనిపిస్తున్నావంటే నీ ఆయుష్ చాలా గట్టిదిరా.
అవును బావా, నీ చేతిలో అరక్షణలో చావాల్సినాడు 6 నెలల నుంచి తప్పించి తిరుగుతున్నాడు.
కోడ్ని గోస్తే తిన్నావు, గొర్రెను గోస్తే తిన్నావు, తాగిపిస్తే తాగినావు, నేను చంపమంటే చంపినావు. ఇప్పుడెందుకు నాకు ఇట్లా చేసినావు?
నువ్వు తినిపిస్తే తిన్నా, తాగిపిస్తే తాగినా, విశ్వాసంగా పనిచేసే కుక్క లెక్క ఇప్పటికీ చెప్తున్నా, నువ్వు చేసిన తప్పన్నా.
ఆరంగుళాల నాలుక అదుపులో లేకపోతే ఆరడుగుల శరీరం బాధపడతదిరా. కంట్లో నలుసుని కాల్లో ముళ్ళుని తీయకుండా ఎవడైనా వదిలేస్తాడ్రా?
సావుతో ఆడుకోవద్దంటే విన్నావు కాదు. మనం ఆడుకున్నప్పుడు అది నిద్రపోద్ది, అది ఆడుకున్నప్పుడు మనం నిద్రపోతాం. ఇంకా లేవం.
నువ్వు చంపమన్నది చంపించింది మామూలు మనిషిని కాదు, వేలాది మంది పూజించే దేవతని.
దేవత కత్తి పట్టిన వాడికి భయము భక్తి ఉండకూడదురా. ఉంటే భగవంతుడు పైకి పిలుస్తాడు. ఆ రెండు ఉన్న నిన్ను పైకి పంపాల్సిందే.
రే తగలబెట్టండి రా, పెట్టండి, చుట్టూ పెట్టండి రా.
చేస్తావు, త్వరలో నువ్వు చేస్తావు. వస్తుంది Panchakshari, వస్తుంది. వచ్చి వచ్చి నిన్ను చంపుతుంది. అప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు భయం అంటే ఏంటో, భక్తి అంటే ఏంటో.
నా చేతుల్లో చచ్చిన Panchakshari నన్ను చంపుతుందా? మళ్ళీ వస్తుందా? రమ్మను, రానే రమ్మను.
హలో, నేను రావట్లేదే.
ఎక్కడున్నావే?
There's a problem.
ఏమైంది?
మా పోచమ్మ నుంచి తప్పించుకోవడానికి ఇంట్లో ఫోటో తీసుకొచ్చి ఇచ్చాను కదా.
అవును.
వాడు పెద్ద క్రిమినలే.
క్రిమినల్లా?
ఒక్క ఫోటో వల్ల ఇంత ప్రాబ్లం జరిగిందంటే ఇంకా శ్రీరామ్ దగ్గర ఉన్న నా డైరీతో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో.
అయితే ఒక పని చేయి, అర్జెంటుగా నీ డైరీ తెచ్చేసుకో ముందు.
తీసుకురావడానికి వెళ్తున్నా. సరే, ఓకే, బాయ్.
What a surprise! తిథి నక్షత్రం లేకుండా అతిథి రావడం చాలా ఆశ్చర్యంగా ఉందే.
స్టోరీలొద్దు, నా డైరీ నాకివ్వు.
ఓ సారీ, మీ డైరీ నా దగ్గరే ఉండిపోయింది కదా. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు, కాఫీ తాగి డైరీ తీసుకుని వెళ్తారు కానీ రండి.
ముందు నా డైరీ నాకిస్తే నేను వెళ్తాను.
అరే ఎందుకంత తొందర, రండి ప్లీజ్, రండి కూర్చోండి ప్లీజ్. జస్ట్ 1 minute, ఇప్పుడే వచ్చేస్తాను. Honey, coffee.
Idiot! నువ్వెంత వెదవో ఈ వీడియో క్లిప్పింగ్ చూస్తేనే తెలుస్తుంది.
వాట్
నా చుట్టూ తిరుగుతూ నా వీడియో తీస్తూ అవి చూసి ఎంజాయ్ చేస్తున్నావంటే నీదింత నీచమైన మెంటాలిటీ అని ఎప్పుడూ అనుకోలేదు.
honey,
మాట్లాడద్దు, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. నీలాంటి వెదవలు నూరికే వదలకూడదు.
హనీ ప్లీజ్, నేను తీసిన వీడియో వల్ల నీ కోపం రావడం సహజం, కానీ అదే వీడియో ఓ పసి ప్రాణాన్ని నిలబెడుతుంది. రా చూడు, నా కూతురు లక్ష్మి. టీవీలో కనిపిస్తున్న నువ్వే తన్ని ఆడిస్తుంది, నీ చూపే తన్ని నిద్రపుచ్చుతుంది.
అమ్మా.
నా దురదృష్టంలో కూడా నా కూతురు అదృష్టం వల్ల నువ్వు నాకు కనపడ్డావు. నీ చుట్టే తిరుగుతూ నిన్నే ఎందుకు వీడియో తీశాను తెలుసా? అటు చూడు, నా భార్య Panchakshari.